హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు రమేష్ బ్లైండ్. నాకు రెండు కళ్ళు కనపడవు. ఈరోజు మరొక అంశంతో, సరికొత్త అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ గొప్ప విషయం ఏంటంటే, ఈరోజు ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు. ఆ గొప్ప వ్యక్తి మరెవరో కాదండి, మనందరికీ తెలిసిన వ్యక్తి మాధవి అమ్మగారు. అమ్మ, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఆరోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా, ప్రశాంతంగా, హాయిగా జీవించాలని కోరుకుంటున్నాం. అమ్మ, మీకోసం నా ఈ చిన్న పాట. ఎందుకంటే ఎంతోమందికి ఏ శుభకార్యం జరిగినా, ఎవరికి ఏ శుభకార్యం జరిగినా పాటలు పాడి చక్కగా వారిని ఆప్యాయంగా పలకరిస్తూ, ఆదరిస్తూ, నేనున్నాను అనే ధైర్యాన్ని, భరోసాని ఇస్తూ ఉంటారు మీరు. కాబట్టి మీకోసం నా ఈ చిన్న పాట. మంచితనము మానవత్వం మాధవమ్మ మీకు సొంతం. మంచితనము మానవత్వం మాధవమ్మ మీకు సొంతం. ప్రతి మాట అద్భుతం, ప్రతి పలుకు అమృతం. ప్రతి మాట అద్భుతం, ప్రతి పలుకు అమృతం, ప్రతి పలుకు అమృతం. మంచితనము మానవత్వం మాధవమ్మ మీకు సొంతం. మంచితనము మానవత్వం మాధవమ్మ మీకు సొంతం. దైవమంటే మీకు ఇష్టం, ధ్యానమంటే మీకు ఇష్టం. దైవమంటే మీకు ఇష్టం, ధ్యానమంటే మీకు ఇష్టం, ధ్యానమంటే మీకు ఇష్టం. మంచితనము మానవత్వం మాధవమ్మ మీకు సొంతం. మంచితనము మానవత్వం మాధవమ్మ మీకు సొంతం. మరొక్కసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానమ్మా. Happy birthday to you అమ్మా.